Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ TET కు ప్రిపేర్ అవుతున్నటువంటి సోషల్ స్టడీస్ అభ్యర్థుల కోసం ఈ వీడియోలో ప్రాక్టీస్ బిట్స్ అనేవి చూద్దామండి. సో ప్రీవియస్ ప్రశ్నలు ఏమొచ్చాయో చూసుకుంటూ దానితో పాటుగా మనము ఎక్కడి నుంచి ఇచ్చారు అక్కడ మనము ర్యాపిడ్ రివిజన్, ఒక క్విక్ రివిజన్ లాగా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. చాలా వీడియో అనేది మీకు యూస్ఫుల్గా ఉంటుంది. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోకి మీరు ఫైవ్ హండ్రెడ్ లైక్స్ ఇచ్చినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది మీకు అంతే తొందరగా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక క్లాసు స్టార్ట్ చేసే ముందు చిన్న అనౌన్స్మెంటు. తెలంగాణ TET కు ప్రిపేర్ అవుతున్నటువంటి పేపర్ వన్ అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా పేపర్ టూ సోషల్ అభ్యర్థుల కోసం మన యొక్క మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ యాప్లో టెస్ట్ సిరీస్ అనేది చాలా క్వాలిటీగా అందిస్తున్నాము. మీకు అందులో గతంలో అడిగినటువంటి ప్రీవియస్ ప్రశ్నలు కూడా కవర్ అవుతున్నాయి కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ తీసుకునే ప్రయత్నం చేయండి. కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాము. అక్కడ మీకు అవైలబుల్ కూపన్స్ ఒకవేళ అందుబాటులో ఉన్నట్లయితే మీరు కూపన్ అప్లై చేస్తే మీకు కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేటటువంటి ప్రయత్నం ఉంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు తీసుకోండి, డైలీ ప్రాక్టీస్ చేయండి, చదవండి, తప్పకుండా మీరు మంచి మార్కులు సాధిస్తారు. రైట్గా సోషల్ స్టడీస్కి సంబంధించి TET లో మరి గతంలో ఎలాంటి ప్రశ్నలు అడిగారు, కంటెంట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అరవైకి అరవై ఎవరైతే చేస్తారో అంటే బైకి బై చేసేటటువంటి సామర్థ్యాన్ని మీరు ఇక్కడ సాధించాలి. ఎందుకంటే కంటెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఇందులోనే ఎక్కువ మార్కులు చేయగలుగుతారు కాబట్టి. సో మరి ఎలాంటి ప్రశ్నలు ఇచ్చారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అంశాలపైన మనము మరికొంత ముఖ్యమైనటువంటి సమాచారం తెలుసుకున్నట్లయితే మళ్ళీ వాటి మీద ప్రశ్నలు అడిగితే కనుక మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరైతే ఇలాంటి వీడియో చూడడానికి ఇష్టపడరో వాళ్ళు వెంటనే ఈ వీడియో క్లోజ్ చేసి రాజు వెడ్స్ రాంబాయి సినిమాకి వెళ్ళిపోవచ్చు. అదేంటి సార్ అలా అంటారంటే వెళ్ళిపోవచ్చు, టైంపాస్గా చూసేటటువంటి వాళ్ళు అవసరం లేదు. ఎవరైతే TET లో క్వాలిఫై కావాలి, మంచి స్కోర్ సాధించాలి, స్కోర్ పెంచుకోవాలి అనేటటువంటి సీరియస్ ఆస్పిరెంట్స్ మాత్రమే ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. సో మనకు TET కు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతిసారి dsc కి సంబంధించినటువంటి అంశం మరి వార్తల్లో చర్చనీయాంశం అవుతుంది. సార్ dsc మనకి ఎప్పుడు ఉంటుంది, ఈసారి అయినా కానీ TET తర్వాత dsc ఉంటుందా లేదా అని చెప్పేసి dsc మీద నిజంగా ప్రేమలో పడినటువంటి వారు ఎవరైతే ఉంటారో రాజు వెడ్స్ రాంబాయి సినిమా లాగానే ఆ సినిమాలో రాంబాయి కోసం రాజు మరి రాంబాయి చనిపోతుందని తెలిసినా కానీ చివరి వరకు నిలబడతాడు. అదేవిధంగా dsc ఆస్పిరెంట్స్ కూడా సో మనకు dsc తో ప్రేమలో పడితే కనుక అది వచ్చినా రాకున్నా కానీ సో మనకు dsc కి ఒక్కసారి ప్రిపరేషన్ అవ్వడం మనం మొదలు పెట్టామంటే కనుక మరి చివరి వరకు ప్రిపేర్ అవుతూనే ఉంటాం సక్సెస్ అయ్యే వరకు. ఎందుకంటే dsc కి ప్రిపేర్ కావడం అనేది ఒక వ్యసనం లాగా ఉంటుంది మిత్రమా, దయచేసి ఇక్కడ గమనించాలి. సో ఇక మొదటి ప్రశ్న చూద్దాము. వాతావరణంలోని ఈ పొర అతినీల లోహిత కిరణాలను గ్రహిస్తుంది మరియు భూమిపై ఉన్నటువంటి జీవరాశిని తీవ్రమైన హానికరమైనటువంటి శక్తి రూపాల నుండి రక్షిస్తుందని చెప్పేసి అన్నాడు. ఈ పొర అని చెప్పేసి అంటున్నాడు. వాతావరణంలోని ఈ పొర అని చెప్పేసి అక్కడ పదం వాడడం జరిగింది. మరి ఏ పొర? అతినీల లోహిత కిరణాలను గ్రహిస్తుంది ఇది అని చెప్పడం జరిగింది. సో మనకు ఆప్షన్స్ ఏమి ఇచ్చారు? ట్రోపో ఆవరణం, స్ట్రాటో ఆవరణం, మేసో ఆవరణం, అదేవిధంగా థర్మో ఆవరణం. ఒకసారి ఆన్సర్ రీకాల్ చేసుకోండి, కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఆన్సర్ తెలుసు, కానీ మీరు ఎన్నింటికి ఆన్సర్ కరెక్ట్గా చేస్తున్నారో మీకు కూడా తెలియాలి కాబట్టి కామెంట్ రూపంలో దీనికి సంబంధించి మరి ఆన్సర్ ఏంటి కామెంట్ చేయండి. మీరు కరెక్ట్ చెప్తున్నారా లేదా మీకు కూడా తెలిసిపోతుంది. రైట్, ఇక్కడ మనకు చూసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ స్ట్రాటో ఆవరణం అండి. సో మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క ఓజోన్ పొర అనేది ఇందులో ఉంటుంది. సో మరి స్ట్రాటో ఆవరణంలోనే ఈ ఓజోన్ పొర స్టార్ట్ అవుతుంది, ఈ అతినీల లోహిత కిరణాలు అక్కడనే స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పటికీ మర్చిపోరు. ప్రతిదీ చదివినప్పుడు ఖచ్చితంగా దానికి ఇంటర్లింక్ పెట్టుకుంటే గనక ఏదైనా కానీ సిలబస్లో ఎంత కఠినమైనటువంటి అంశాలైనా కానీ ఈజీగా గుర్తుంటుంది మిత్రమా. దయచేసి ఈ అంశాన్ని గమనించండి. రైట్, ఇక్కడ చూడండి, మనకు వాతావరణంలో ఉండేటటువంటి వివిధ పదార్థాల ఆధారంగా మరి దానిని రెండు ప్రధానమైనటువంటి పొరలుగా విభజిస్తారు అంటున్నాడు. ఒకటి సమరూప ఆవరణము, అదేవిధంగా మరొకటి బహురూప ఆవరణం. సో ఏంటి సార్ సమరూప ఆవరణం, బహురూప ఆవరణం? సో మనకి ఈ యొక్క సమరూప ఆవరణం మీద మళ్ళీ ప్రశ్న రావచ్చు, ఇది ఎన్ని కిలోమీటర్ల వరకు ఉంటుందని చెప్పేసి. ఈ ఆవరణం తొంభై కిలోమీటర్ల వరకు ఎత్తు వరకు ఉంటుంది. సో దీంట్లో మూడు పొరలు ఉంటాయి, ఈ ట్రోపో ఆవరణం కానీ, స్ట్రాటో కానీ, మీసో కానీ. సో ఈ యొక్క మూడు పొరలు మళ్ళీ ఎందులో ఉంటాయని చెప్పేసి అడగడం జరుగుతుంది కాబట్టి సమరూప ఆవరణం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మిత్రమా. ఈ పొరలో నత్రజని, ప్రాణవాయువు, ఆర్గాన్, బొగ్గు పులుసు వాయువులు మరి ఉండడం జరుగుతుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి పాయింట్. అదేవిధంగా బహురూప ఆవరణం అంటున్నాము. సో బహురూప ఆవరణం అంటే కనుక తొంభై కిలోమీటర్ల కంటే పైన ఉన్నటువంటి వాతావరణ పొరను బహురూప ఆవరణం అని చెప్పేసి అంటారు. ఇందులో మనకు థర్మో ఆవరణం, ఎక్సో ఆవరణం అనేటటువంటి రెండు పొరలు ఉండడం జరుగుతుంది. ఇది గమనించండి. ఇక ట్రోపో ఆవరణం గురించి చదువుకోండి, నెక్స్ట్ దీని మీద బిట్ అడుగుతుండొచ్చు, ఓకేనా. అదేవిధంగా ఇందులో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే ఈ యొక్క ట్రోపో ఆవరణం గురించి మనం చదివేటప్పుడు ఇది ధృవాల వద్దనేమో ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది, భూమధ్య రేఖ వద్దనేమో పద్దెనిమిది కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఈ పొర యొక్క సగటు ఎత్తు అనేది పదమూడు కిలోమీటర్లు. ఈ కిలోమీటర్ల దగ్గర మీరు కొంత మరి కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇలాంటివి జాగ్రత్తగా నోట్స్ రాసుకోండి, ఒకటికి రెండు సార్లు చదివేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రమా. అదేవిధంగా ఈ ట్రోపో ఆవరణం కానీ, అదేవిధంగా మనకు ఇక్కడ స్ట్రాటో ఆవరణం కానీ, అదేవిధంగా మీసో ఆవరణం, థర్మో ఆవరణం, సో వీటిల్లో ఉష్ణోగ్రతలు ఎత్తుకు వెళ్తున్న కొద్దీ తగ్గుతాయా పెరుగుతాయా ఇవి కూడా రాసుకోండి. వీటి మీద కూడా ఖచ్చితంగా ఈ కింది వాటిలో సరికానిది ఏంటి, సరి అయినది ఏంటి అని చెప్పేసి ఈ పొరల గురించి అడిగేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎక్సో ఆవరణం గురించి మనకు తెలిసింది చాలా తక్కువ కాబట్టి దీని గురించి ఎక్కువగా అడిగేటటువంటి అవకాశం లేదు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రెండు వేల రెండులో ఈ హక్కు జీవించే హక్కులో భాగమైంది అంటున్నాడు. ఏ హక్కు జీవించే హక్కులో భాగమైంది? సో ఆన్సర్ ఒక్కసారి రీకాల్ చేసుకోండి నాన్న, రీకాల్ చేయండి, కింద కామెంట్ చేయండి ఆన్సర్ అనేది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి బిట్టు, మళ్ళీ దీనిపైన అడగవచ్చు, ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసి మనకు ప్రాథమిక విద్యా హక్కు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది మిత్రమా, ఓకేనా? సో ప్రాథమిక విద్యా హక్కు అంటున్నాము. సో ఇది ఎప్పుడు మనకు మరి ఇందులో భాగం చేయడం జరిగిందంటే ప్రాథమిక విద్యా హక్కు అనేది రెండు వేల రెండులో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా? ఇది అనేక సార్లు టెట్లో, dsc లో మరి గతంలో కూడా అడగడం జరిగింది. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ ట్వంటీ వన్ ఏని చేర్చారనమాట. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు విద్యా హక్కు మూల హక్కు అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఇక పనిచేసేటటువంటి ఆర్టికల్ గురించి తెలిపేది ఆర్టికల్ ఫార్టీ వన్. సో ఇట్లాంటివన్నీ కూడా మీరు చూసుకోవాలి. అంటే ఒక క్వశ్చన్ మనము చదివేటప్పుడు దాని కింద ఉన్నటువంటి మిగిలిన మూడు ఆప్షన్లు కూడా మనము ఖచ్చితంగా చదవాలి, ఎందుకంటే వాటి గురించి కూడా మనం నేర్చుకోవాలి, ఎందుకంటే రేపటి నాడు దాని మీద కూడా మనకు బిట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి. రైట్, ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆగ్నేయం నుండి వాయవ్య దిశలో దాదాపు నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం విస్తరించి ఉన్నటువంటి ప్రసిద్ధ కాశ్మీరు లోయ ఈ శ్రేణుల మధ్య ఉంది అని చెప్పేసి అంటున్నాడు. ఇక్కడ మనకు ఆప్షన్స్ చూడండి. హిందూకుష్ పర్వత శ్రేణులు మరియు జస్కర్ శ్రేణి, కారాకోరం పర్వత శ్రేణి మరియు కున్క్లూన్ పర్వత శ్రేణి, ఫిర్ఫంజల్ శ్రేణి మరియు జస్కర్ శ్రేణి, హిందూకుష్ పర్వత శ్రేణులు మరియు పామీర్ నాట్ అనేటటువంటి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి రీకాల్ చేసుకోండి, దీనికి సంబంధించి రీకాల్ చేయండి, ఆన్సర్ ఏంటి కామెంట్ చేయండి. సో మనకు సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ అండి. సో మనకు ఫిర్ ఫంజల్ శ్రేణి మరియు జస్కర్ శ్రేణి మధ్యలో ఇది ఉండడం జరిగింది. ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాం. సో దీనికి సంబంధించి ఒకసారి వివరణ చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యమైనటువంటి భౌగోళిక స్వరూపాలు ఎన్నిసార్లు మొత్తం ఆరు ఆరుగా వర్గీకరించారు. ఏంటివి అవి? హిమాలయాలు, గంగా సింధు నది మైదానం, ద్వీపకల్ప పీఠభూమి, తీర ప్రాంత మైదానాలు, ఎడారి ప్రాంతం, దీవులు. సో ఇందులో మనకు హిమాలయాల గురించి ఇప్పుడు అడగడం జరిగింది. సో ఎక్కడ ఇచ్చాడు సార్ అంటే ఒకసారి గమనించండి. ఇక్కడ మనకు సో హిమాలయాలు హిమాలయాల గురించి చదువుకునేటప్పుడు ఇవి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు విస్తరించి ఉన్నాయి, అదేవిధంగా హిమాద్రి కానీ, ఓకేనా, అదేవిధంగా మధ్య లేక నిమ్న హిమాలయాల గురించి కావచ్చు, అదేవిధంగా శివాలిక్ శ్రేణి, వీటి గురించి ఖచ్చితంగా మీరు చదువుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి వీటి మీద బిట్ అడుగుతున్నాడు కాబట్టి జాగ్రత్తగా గమనించండి. రైట్, ఇక్కడ చూడండి, వీటికి సంబంధించి బిట్ అనేది ఇక్కడ నుంచి మనకు అడగడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా ప్రతి లైన్ టు లైన్ అనేది ఖచ్చితంగా చదవాలి మిత్రమా. ఎక్కడి నుంచి బిట్స్ అడుగుతున్నాడు అనేది మీరు జాగ్రత్తగా గమనించండి. మరో ప్రశ్న చూద్దాం. భారతదేశంలో ఈ కారణం వలన నైరుతి పవనాలు ఏర్పడతాయి అంటున్నాడు. ఏ కారణం వలన నైరుతి ఋతుపవనాలు ఏర్పడతాయి ఒకసారి చూడండి. భూభ్రమణం వలన, ఆప్షన్ టూ భూమి మరియు సముద్రం చల్లబడడం వేడెక్కడంలో తేడా వలన అంటున్నాడు. మరొక ఆప్షన్ చూసినట్లయితే సముద్ర ప్రవాహాల వలన, అదేవిధంగా వాణిజ్య పవనాల వలన. మరి కరెక్ట్ అయినటువంటి సమాధానం ఒక్కసారి మీరు రీకాల్ చేసుకోండి, కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. భారతదేశంలో ఈ కారణం వలన నైరుతి ఋతుపవనాలు ఏర్పడతాయని చెప్పేసి అంటున్నాడు. ఒక్కొక్కసారి ప్రశ్న చాలా చిన్నదే కానీ మిమ్మల్ని ఎక్కువగా కన్ఫ్యూజ్ చేస్తుంది. మరి ఎగ్జామినర్ ఇలాంటి ప్రశ్నలే మరి టెట్టులో అడుగుతున్నాడు, గమనించండి. మనకు సరైనటువంటి సమాధానం వచ్చేసి భూమి మరియు సముద్రం చల్లబడడం వేడెక్కడంలో తేడా వలన అని చెప్పేసి మనకి ఇక్కడ కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ అవుతుంది. సో చూడండి, మనకు పవనాల వర్గీకరణ, పవనాలు ఎన్ని రకాలుగా వర్గీకరించారంటే మూడు రకాలుగా. ఎన్ని రకాలుగా సార్? మూడు రకాలుగా. ఒకటి ప్రపంచ పవనాలు, రెండవది ఋతుపవనాలు, మూడవది స్థానిక పవనాలు. వీటి గురించి ఖచ్చితంగా ప్రతిసారి ఒక బిట్ అడుగుతున్నాడు మిత్రమా. గత ప్రీవియస్ ప్రశ్న పత్రాలు మీరు గమనించే ప్రయత్నం చేయండి, ఇందులో నుంచి మనకు ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఇక్కడ ఇచ్చాడు చూడండి, రైట్, ఇక్కడ ఇచ్చాడు చూడండి. రైట్, ఏమంటున్నాడు? భూమి నీరు అంటే సముద్రం చల్లబడడం వేడెక్కడంలో తేడాల వలన ఋతుపవనాలు ఏర్పడతాయని చెప్పేసి ఇక్కడి నుంచి మనకు ఎగ్జామినర్ మరి టెట్లో బిట్టు తీయడం జరిగింది చూడండి. కాబట్టి టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు చాలా అంటే చాలా క్లియర్గా మరి చదువుకుంటూ వెళ్ళాలి. రైట్, ఇక మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్న చూద్దాం. ఎక్స్ అనేటటువంటి దేశం యొక్క మానవ అభివృద్ధి సూచిక విలువ zero point nine seven six zero point nine seven six. అప్పుడు ఆ యొక్క ఎక్స్ అనేటటువంటి దేశం ఈ అభివృద్ధి దేశంగా పరిగణిస్తారు అని చెప్పేసి టెన్త్ క్లాస్ నుంచి ఈ బిట్టు అడగడం జరిగింది. సో ఇందులో మనకు అధిక మానవ అభివృద్ధి, అత్యధిక మానవ అభివృద్ధి, అదేవిధంగా మధ్యస్థ మానవ అభివృద్ధి, అల్ప మానవ అభివృద్ధి అనేటటువంటి నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సరైనటువంటి సమాధానం ఒకసారి రీకాల్ చేసుకోండి, కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అత్యధిక మానవ అభివృద్ధి అండి. సో ఖచ్చితంగా మీరు ఈ టేబుల్ ఏదైతే ఉందో టెన్త్ క్లాస్లో ఉంది, చాప్టర్ వెనకాల ఉన్నటువంటి ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలండి ప్రతిదీ కూడా. ఇందులో మనకు పోయినసారి బంగ్లాదేశ్ మీద dsc లో కూడా ఇక్కడి నుంచి బిట్టు తీసి అడగడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ నాన్న, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క ప్రపంచ పటంలో చూడండి, మానవ అభివృద్ధిని సూచించు ప్రపంచ పటం వివిధ ఖండాలలో మానవ అభివృద్ధి తీరుతెన్నులను ఒకసారి గమనించండి అంటున్నాడు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా గమనించాలి. ఇది నాకేం అవసరం అని చెప్పేసి మరి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే చదివేటప్పుడు టీచర్ అయినా నువ్వే, స్టూడెంట్ అయినా నువ్వే. కాబట్టి ఇక్కడ చూడండి, ఈ కలర్లో ఉంటే కనుక అత్యధిక అత్యధిక మానవ అభివృద్ధి అని చెప్పేసి ఇక్కడ మీరు గమనించాలి. ఇది అధిక అనమాట, అధిక మానవ అభివృద్ధి. ఓకేనా? ఇది మధ్యస్థ అనమాట, మధ్యస్థ ఈ కలర్లో ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రపంచ పటంలో కూడా అలా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఇది గమనిస్తే, మీకు ఇలా గమనిస్తే కనుక మీకు ఎక్కువగా అంశాలు తెలుస్తాయి మిత్రమా, గమనించండి. ఓకేనా? రైట్, ఇక్కడ చూద్దాం మరొక ప్రశ్న. ఒకే కాలంలో ఒకే పొలంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పంటలను పండించేటటువంటి పద్ధతిని ఇలా అంటారు అని చెప్పేసి ఇచ్చాడు. సో మనకు ఆప్షన్స్ చూసినట్లయితే మిశ్రమ పంటలు పండించేటటువంటి పద్ధతి, పంట భ్రమణ పద్ధతి, బహుళ పంటలు పండించే పద్ధతి, అదేవిధంగా అంతర పంటలు పండించేటటువంటి పద్ధతి. సరైనటువంటి ఆన్సర్ ఒకసారి మీరు రికాల్ చేసుకోండి, కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. రైట్, ఇక ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు అంతర పంటలు పండించేటటువంటి పద్ధతి. వెరీ సింపుల్ ఆన్సర్. ఓకేనా? రైట్, ఇక చూద్దాం. ఒక దేశంలో జనాభాలో ఒక దేశంలో జనాభాలో ప్రతికూల వృద్ధి రేటు ఉన్నప్పుడు దీనిని మనము గమనించవచ్చు అంటున్నాడు. చూడండి, ఇది కొంత అప్లికేషన్ టైప్ ఉన్నటువంటి ప్రశ్న. టెన్త్ క్లాస్ నుంచే జనాభా అనేటటువంటి పాఠం నుంచి ఇది అడగడం జరిగింది. టెన్త్ నైన్త్ ఒక సెషన్లో ఎక్కువగా కవర్ చేస్తాడు చూడండి. కాబట్టి ప్రతిదీ కూడా చదవాలి, మీరు ఇంటర్ లెవెల్లో కూడా చదవాల్సి ఉంటుంది టెట్కు సంబంధించి. కొన్ని కొన్ని సార్లు ఇంటర్లో పది నుంచి పన్నెండు ప్రశ్నలు కూడా అడిగాడు గతంలో టెట్కు సంబంధించి. కాబట్టి జాగ్రత్తగా ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ ఒకసారి చూడండి, సరైనటువంటి సమాధానాన్ని మరి కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, మనకి ఇందులో కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ ఏంటంటే జనన రేటు మరణ రేటు కంటే తక్కువగా ఉన్నదనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రైట్, ఇక మరో ప్రశ్న చూద్దాం. కింది వాటిలో మానవ అభివృద్ధి యొక్క నాలుగు స్తంభాలలో ఒకటి కాదు అంటున్నాడు. ఒకటి కాదు అంటే మిగిలిన మూడు దానికి అవుతాయి, ఒకటి మాత్రం కాదు అంటున్నాడు. సమానత్వం, సాంఘికత, సుస్థిరాభివృద్ధి మరి ప్రొడక్టివిటీ అన్నాడు, ఉత్పాదకత అన్నాడు. సో ఇందులో సరైనటువంటి సమాధానం ఒకసారి మీరు రీకాల్ చేసుకొని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. రైట్, ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ టూ అండి, సాంఘికత అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రైట్, ఇక మరో ప్రశ్న చూద్దాం. వాటి నుండి భూమధ్య రేఖ ప్రాంతంలో ఎక్కువగా పండేటటువంటి పంటను గుర్తించండి అని చెప్పేసి మనకు గతంలో మరి ఇక్కడ ఈ ప్రశ్న అడగడం జరిగింది. నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. ఒకటి తేయాకు, రబ్బరు, కాఫీ, చెరకు. ఈ యొక్క రబ్బర్ కానీ కాఫీ కానీ చెరకు కానీ భూమ ఈ మూడు కూడా భూమధ్య రేఖ ప్రాంతంలో పండుతాయి కాబట్టి మరి ఈ యొక్క ప్రశ్నకి సంబంధించి మరి అందరికీ మార్కులు కలపడం జరిగింది. రైట్, ఇక మరొక ప్రశ్న చూద్దాం.
కింది వానిలో ప్రస్తుతం డాగర్ ల్యాండ్ అని పిలువబడేటటువంటి డాగర్ బ్యాంకును ఏది సూచిస్తుంది అన్నాడు. ఒకసారి గమనించండి, very very important. Seventh social అనుకుంటా, అక్కడి నుంచి అడిగాడు ఇది. ఓకేనా? సో సరైనటువంటి సమాధానం ఒకసారి మీరు రీకాల్ చేసుకొని కింద మరి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. రైట్, ఇందులో సరైనటువంటి సమాధానము చేపల పరిశ్రమ బాగా అభివృద్ధి చెందినటువంటి ఉత్తర సముద్రంలోని కొంత భాగం అనేది మరి డాగర్ బ్యాంకును సూచిస్తుంది అనేది ఇక్కడ మనం గమనించాలి. చూడండి, మనకు సెవెంత్ క్లాస్లో ఇక్కడి నుంచి దీనికి సంబంధించి బిట్ అడగడం జరిగింది. Very very important. ఈ యొక్క యూరోప్ ఖండం అనేటటువంటి పాఠం ఖచ్చితంగా మీరు ఒకటికి రెండు సార్లు చదవాలండి. అదేవిధంగా మరో ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో వ్యవస్థీకృత రంగం యొక్క లక్షణం కానిది ఏంటి అంటున్నాడు. కానిది ఏంటిది అంటున్నాడు. కానిది ఏంటిది ఒక్కసారి గమనించండి. రైట్, ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ చూసినట్లయితే చిన్న మరియు చెల్లా చెదురుగా ఉన్నటువంటి పారిశ్రామిక యూనిట్లు, ఆప్షన్ టూ ఉపాధి భద్రతను కలిగి కలిగి ఉండడం, ఆప్షన్ త్రీ నిర్ణీత సంఖ్యలో పని గంటలు కలిగి ఉండడం, ఆప్షన్ ఫోర్ ఓవర్ టైం సౌకర్యం కలిగి ఉండడం. సో వ్యవస్థీకృత రంగం అనేది సో మరి ఒక లక్షణం అనేది కానిది అంటున్నాడు. ఈ ఆ యొక్క వ్యవస్థీకృత రంగానికి సంబంధించి ఒక లక్షణం కానిది అంటున్నాడు. సో వ్యవస్థీకృత రంగానికి సంబంధించి మరి సెక్యూరిటీ అనేది ఉంటుంది ఆ జాబ్కి, అంటే ఉపాధి భద్రతను కలిగి ఉంటుంది. అదేవిధంగా నిర్ణీత సంఖ్యలో పని గంటలు అనేవి ఉంటాయి. సో ఖచ్చితంగా మార్నింగ్ టెన్ టు ఫైవ్ ఆ విధంగా మరి పని వేళలు ఉంటాయి. ఓవర్ టైం సౌకర్యం కూడా కలిగి ఉంటుంది అనమాట. సో ఓవర్ టైం అనేది ఓటీ అనేది చేస్తే కూడా వారికి వేతనం అనేది మళ్ళీ చెల్లించడం జరుగుతుంది. సో చిన్న మరియు చెల్లా చెదురుగా ఉన్నటువంటి పారిశ్రామిక యూనిట్లు అనేవి దీంట్లో ఉండదు కాబట్టి సో ఇది వ్యవస్థీకృత రంగం యొక్క లక్షణం కానిది అని చెప్పేసి గుర్తించండి. మనకు ఇందులో చాలా చక్కగా పాఠ్యపుస్తకంలో ఒక కేస్ స్టడీ ద్వారా మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది మిత్రమా, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మనకు వ్యవస్థీకృత రంగంలో కేవలం ఎనిమిది శాతం మంది మాత్రమే పనిచేస్తున్నారు, అవ్యవస్థీకృత రంగంలో తొంభై రెండు శాతం మంది పనిచేస్తున్నారు అనేది మీకు నెక్స్ట్ బిట్ కావచ్చు, జాగ్రత్తగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మరో ప్రశ్న చూద్దాం. అగ్నిపర్వతాల శిలా శైథిల్యం వలన ఏర్పడినటువంటి నేలలు ఏమిటి అంటున్నాడు. ఒక్కసారి మరి ఆన్సర్ రీకాల్ చేసుకోండి. ఆప్షన్స్ ఒండ్రు నేలలు, అదేవిధంగా నల్ల రేగడి నేలలు, ఎర్ర నేలలు, ఇసుక నేలలు, నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. ఒకసారి సరైనటువంటి సమాధానాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. రైట్, ఇక ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ టూ అండి, నల్ల రేగడి నేలలు అనేది సరైనటువంటి సమాధానం. మరొక ప్రశ్న చూద్దాం, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇలాంటిది కూడా ప్రశ్న అడుగుతాడా అని చెప్పేసి గతంలో చాలా మంది అభ్యర్థులు దీనికి ఆన్సర్ చేయలేక తికమకపడ్డారు. అదేంటంటే రైట్, ప్రశ్న ఏంటంటే ఖండచలన సిద్ధాంతమును ప్రవేశపెట్టినటువంటి శాస్త్రవేత్త ఎవరైతే ఉన్నాడో ఆల్ఫ్రెడ్ వెగ్నర్ ఒక జర్మన్ ఏ శాస్త్రవేత్త అంటున్నాడు. అంటే ఖగోళ శాస్త్రవేత్త మరియు భూభౌతిక శాస్త్రవేత్తనా, అదేవిధంగా వాతావరణ శాస్త్రవేత్త మరియు భూభౌతిక శాస్త్రవేత్త, భూభౌతిక శాస్త్రవేత్త మరియు గణిత శాస్త్రవేత్తనా, గణిత శాస్త్రవేత్త మరియు ఖగోళ శాస్త్రవేత్తనా? ఇంత డెప్త్గా అడగడం జరిగింది. టెక్స్ట్ బుక్లో చాలా క్లియర్గా ఉంది, కానీ మనము అంత పర్టికులర్గా చదవము. అందుకనే టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదవాలి. బయట దొరికేటటువంటి మరి ప్రైవేటు పబ్లికేషన్స్ బుక్స్ చదవడం వల్ల మీరు మార్కులు కోల్పోవడం జరుగుతుంది. ఇక్కడ మనకు సరైనటువంటి సమాధానం వచ్చేసి వాతావరణ శాస్త్రవేత్త మరియు భూభౌతిక శాస్త్రవేత్త అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎక్కడ ఇచ్చాడు సార్ ఒకసారి గమనించండి. చూడండి, ఆల్ఫ్రెడ్ వెజ్నర్ ఇక్కడ ఖండచలన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. సో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏమంటున్నాడు ఈయన? జర్మనీకి చెందినటువంటి వాతావరణ భూభౌతిక శాస్త్రవేత్త అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటివి చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రతిదీ కూడా చదివితేనే ఇటు TET లో అయినా సరే, రేపు రాబోయేటటువంటి dsc లో అయినా సరే మీరు విజయం సాధించగలుగుతారు. ఇక మరో ప్రశ్న చూద్దాం. కింది వాటిలో ప్రపంచంలోకెల్లా అత్యంత చదునుగా మరియు మృదుగా ఉండేటటువంటి ప్రాంతం ఏది అంటున్నాడు. Very very important. చూడండి ఆప్షన్స్ ఏమిచ్చాడు? ఖండ తీరపు అంచు, ఖండ తీరపు వాలు, మహాసముద్ర మైదానం, మహాసముద్ర అగాధం. సో కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ ఒకసారి రీకాల్ చేసుకొని కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. రైట్, దీనికి